హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో అందరికీ ఎంతో ఇష్టమైన మామిడి పళ్ళతో మామిడి తాండ్ర తయారు చేసి చూపిస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మామిడి తాండ్ర తయారు చేయడానికి ఒక పెద్ద సైజు మామిడికాయ తీసుకొని ముక్కలు కట్ చేసుకున్నాను. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఈ పేస్ట్ని కడాయిలో వేసుకుందాం. ఇప్పుడు షుగర్ వేసుకుందాం. హండ్రెడ్ గ్రామ్స్ వేస్తున్నాను నేను. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుందాం. వేసుకొని కలబెడతా ఉండాలి. ఇలా దగ్గరుండి కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. మామిడి తాండ్ర తయారైందో లేదో చెక్ చేద్దాము. ఇలా టచ్ చేస్తే తీగలాగా వస్తే రెడీ అయిపోయినట్టేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్కి నెయ్యి రాసుకొని వేసుకుందాము. ఇలా ప్లేట్కి నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. ఇలా గెంటె పెట్టకుండా మనం ఇలా అంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. గెంటె పెట్టకూడదు. ఇలా ట్యాప్ చేయాలి.
ఈ మామిడి తాండ్రాన్ని రెండు రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకోకపోయినా మనం ఫ్యాన్ కింద అయినా ఒక రోజు పెట్టుకుంటే ఆరిపోతుంది. మామిడి తాండ్ర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పీసులు కట్ చేసుకుందాం. ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. కొన్ని నెలల వరకు ఉంటుంది. కొన్ని రోజుల్లో మామిడి పళ్ళు సీజన్ అయిపోతుంది కదండి. మనం ఇలా తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా మామిడి పళ్ళ రుచిని ఆస్వాదించవచ్చు. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.